హలో ఫ్రెండ్స్, విజయవాడలో ఒక ప్రైమ్ ఏరియాలో త్రీ బీహెచ్కే కోసం చూస్తుంటే వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. A Cs, fans, lights, ceiling lights, dining table, fridge, T V, washing machine, water purifier and గీజర్తో ఈ ఫ్లాట్ అయితే, బ్రాండ్ న్యూ ఫ్లాట్ అయితే సేల్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ కానూరు అండి. అండ్ ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ వచ్చేసి ప్రైస్ కోటి రూపాయలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది అండ్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది అండ్ కానూరులో ఉంటుందండి. స్కూల్స్కి, కాలేజెస్కి అతి దగ్గరలో ఉంటుంది అండ్ రెంటల్ ప్రాపర్టీ అండి ఇది. అండ్ మీరు రెంట్కి ఇచ్చినా కానీ రెంటల్ ఇన్కమ్ అయితే బాగుంటుంది. రెంట్కి ఇచ్చినా కానీ ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ తగ్గకుండా అయితే రెంట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం ఎవరైతే పర్చేస్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకి best property friends. Car parking ఉంది, లిఫ్ట్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. యాభై ఏడు గజాలు ఇస్తున్నారండి. కోటి రూపాయలు చెప్తున్నారు. Thank you, thank you so much.